నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం స్టూడియోలో Sr Journalist DVS Srinivas గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, DVS గారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, మొదటి రోజు 30 నిమిషాలు, రెండో రోజు 10 నిమిషాలు షో చేసి వెళ్ళారని చెప్పేసి చంద్రబాబు గారు కూడా వ్యాఖ్యానించారు. అసలు విషయం ఇప్పుడు బయటకు వచ్చింది సార్. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటన వరద బాధితుల కోసం కాదు వాయిదా, కోర్టులో పాస్పోర్టు రాక 20,000 పూచీకత్తు కాడి ఇరుక్కుపోయి నామోషి పడి కోర్టుకు వెళ్ళనందుకు బ్రేక్ పడిందని చెప్పేసి ఇప్పుడు నడుస్తూ ఉంది సార్. మరి మీరు దీనిపై మీరేమంటారు?
దేశంలో ఏ మాజీ ముఖ్యమంత్రికైనా ఇలాంటి పరిస్థితి వచ్చిందా? ఎంతోమంది మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు, కోర్టు అనుమతితో వెళ్ళాల్సి రావటం ఒక పిటి, ఒక విషాదం. ఏది, అతను ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి తలవంపులుగా మారాడు, ఆంధ్రప్రదేశ్ పరువు తీశాడు అనేదానికి ఇది ఒక ఉదాహరణగా.
అంటే ఇక్కడ మీరు ముఖ్యమంత్రి అనే పదం వాడుతున్నారు సార్. ఆ ముఖ్యమంత్రి అయినందువల్లనే నేనేంది ఒక చిన్నపాటి కోర్టుకు వెళ్ళడము అని చెప్పేసి స్వయాన హైకోర్టుకే తప్పుదోవ పట్టించేటట్లు సమాచారం ఇచ్చారు సార్. మరి దీనిపై
ఇప్పుడు ఇందులో నామోషి పడాల్సిందేంటి? నేరం చేసే ముందు ఆలోచించాలా? తప్పులు చేసే ముందు లేని నామోషి ఇప్పుడు ఇక్కడ నామోషి ఏంటి? అసలు నామోషి పడేవాడు జగన్మోహన్ రెడ్డి కాదు కదా. మనం చూసాం, జైలుకి వెళ్ళాడు ఆయన, 16 నెలలు జైల్లో ఉన్నాడు. జైలుకి వెళ్ళేటప్పుడు నామోషితో ఏమల్లా నమస్కారాలు పెడుతూ వెళ్ళాడు, ఊపుకుంటూ వెళ్ళాడు, నవ్వుకుంటూ వెళ్ళాడు. తిరిగి వచ్చేటప్పుడు కూడా మనం చూసాం, ఏది, జగన్మోహన్ రెడ్డి బెయిల్పై విడుదలైనప్పుడు కూడా నమస్కారాలు, చిరునవ్వులు. అతను జైలు నుంచి బయటకు వస్తూ సిగ్గేమీ లేదు. అసలు ఎలాంటి సిగ్గుపడనాడే జగన్మోహన్ రెడ్డి, ఎలాంటి నామోషి లేనాడే జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు ఏది కొత్తగా నామోషి ఏంటి అర్థం కావట్లా. ఇప్పుడు ఇక్కడ నామోషి పడాల్సింది ఎవరు? ప్రజలు నామోషి పడాల. ఇలాంటి వ్యక్తిని మేము ముఖ్యమంత్రి చేసుకున్నామేంటి, ఈ పార్టీకి ఈ నాయకుడికి ఇన్ని ఓట్లు వేసామేంటని ఓట్లు వేసిన వాళ్ళు నామోషి పడాలి, సిగ్గుపడాలి.
ఓట్లు వేసినందుకే ప్రజలు నామోసి పరిస్థితి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే ఓట్లు వేశారో వాళ్ళు ఇప్పుడు నామోసి పడాలి అంటారా సార్?
నామోషి లేనాడే జగన్మోహన్ రెడ్డి, సిగ్గు లేనాడే జగన్మోహన్ రెడ్డి, అంతే తప్ప ఇవాళ ఇప్పుడు ఏముంది ఇందుట్లో? ఇదేంటి చట్టం, ఇదేంటి కోర్టు ఇచ్చిన డైరెక్షన్? ఎంత ఇమ్మన్నారు పూచీకత్తు? 20,000 లేవు ఆయన దగ్గర.
20,000. అవును సార్.
20,000 పూచీకత్తు కట్టడానికి డబ్బు లేక ఇవ్వట్లేదా? ఏమని చూడాలి? ఈయన అసలు దేశంలోనే సంపన్న సీఎం. ఇప్పుడు ఆయన అఫిడవిట్ చూస్తే జగన్మోహన్ రెడ్డి 2019-24 అఫిడవిట్లో 30 పేజీలు ఉంటే 11 పేజీలు క్రిమినల్ హిస్టరీ, 17 పేజీలు అసెట్స్ హిస్టరీ అంటే నేరాల చరిత్ర 11 పేజీలు అఫిడవిట్లో ఉన్న ఒకే ఒక అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి.
ఇక్కడ
ఎవరి అఫిడవిట్లో అన్ని నేరాలు, అన్ని పేజీలు నేర చరిత్ర ఉండదు.
నేర చరిత్ర అంటే ఇక్కడ అంటున్నారు సార్, ఫారిన్లో ఒక యూనివర్సిటీలో జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి ఒక కేస్ స్టడీగా తీసుకున్నారు సార్. లా వ్యవస్థ కూడా, లా అంటే కొత్తగా ఇప్పుడు లా చదివే వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఒక కేస్ స్టడీగా అయిపోయింది సార్. అటువంటి పరిస్థితి.
అంటే జగన్ చేసిన నేరాలు, జగన్ పాల్పడిన ఘోరాలు ఇవాళ ఏంటి, ఇవాళ సిలబస్గా మారుతున్నాయి. హార్వర్డ్ యూనివర్సిటీలో ఈయన ఈ అసెట్స్ ఎలా మోసం చేశాడు, ఈ క్విడ్ ప్రోకో అనేది అక్కడ ఒక పెద్ద సిలబస్. ఏది ఆక్స్ఫర్డ్లో, దీనిలో కూడా పెట్టారంట, స్టాన్ఫోర్డ్లో కూడా పెట్టారు, ఎంబీఏ గ్రాడ్యుయేట్స్ వీళ్ళందరికీ కూడా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి 20,000 పూచీకత్తు ఇవ్వటానికి నామోషి పడ్డాడంటే మనం కోర్టుకి వెళ్ళటానికి నామోషి ఏంటి? ఇంతకుముందు చూసాం, రఘురామకృష్ణరాజు 3000 వాయిదాలు ఎగ్గొట్టాడు నామోషితోనే. 5 ఏళ్లలో ఏ కోర్టుకి అతను అటెండ్ కాలేదు కదా. ముఖ్యమంత్రి పదవి అడ్డం పెట్టుకుని ట్రాఫిక్ ఆంక్షలను ఎగ్గొట్టాడు. నేను వస్తే సీఎం షెడ్యూల్ దెబ్బతింటదని ఎగ్గొట్టాడు, నేను వస్తే వెల్ఫేర్ యాక్టివిటీస్ దెబ్బతింటాయని ఎగ్గొట్టాడు, వంకలు అనేకం చెప్పాడు. ఇప్పుడేమున్నాయి? ఇప్పుడు ట్రాఫిక్ ఆంక్షలు ఉండవు, సీఎం షెడ్యూల్ దెబ్బతినే అవకాశం లేదు, నువ్వు సీఎం కాదు కాబట్టి.
కనీసం ప్రతిపక్ష నాయకుడు
వెల్ఫేర్ షెడ్యూల్కి నీకు సంబంధం లేనప్పుడు ఇప్పుడు వెళ్ళాలి కదా. కోడికత్తి కేసు అదే చేశాడు.
గులకరాయి వైజాగ్
ఏది అతని పాపం దళిత యువకుడు ఎవరు, ఆ జల్లేపల్లి శ్రీనివాసరావు, ఒక్క వాయిదాకు కూడా అతను అటెండ్ కాకుండా 5 ఏళ్ళు అతన్ని దుర్భర జైలు జీవితం అనుభవించారంటే, నిన్న ఆ కోడికత్తి కేసు వాళ్ళ తల్లి కూడా ముఖ్యమంత్రిని కలిసిందని, ఆ గులకరాయి కేసులో ఇప్పుడు ఆ కుర్రాడు మనం వాళ్ళ తల్లి చంద్రబాబుని కలిసిందని, మా పిల్లలకి ఈ పరిస్థితి తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని వాపోయితే ముఖ్యమంత్రి వాళ్ళకి భరోసా ఇచ్చారంట, నేను చూస్తాను, మీ బాధ్యత నేను తీసుకుంటానని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నామోషి పడాల్సిన నాటికి నామోషి పడతలేదు, నామోషి పడకూడని నాటికి నామోషి పడుతున్నాడు. ఇవాళ చంద్రబాబు కేసు పెట్టించాడు, ఇతను ముఖ్యమంత్రిగా స్కిల్ డెవలప్మెంట్ లేని కేసుకి జరగని అవినీతికి ఆయన జైల్లో పెట్టినప్పుడు ఏం జరిగింది? 53 రోజులు ఆయనకు కూడా బెయిల్ ఇచ్చారు కదా. ఆ బెయిల్ ఇచ్చిన దాంట్లో కూడా మరి పూచీకత్తి ఇచ్చాడు కదా, ఎంత 1,00,000 రూపాయలకేమో పూచీకత్తి ఇచ్చారు. అప్పుడు ఎవరు? దేవినేని ఉమా, బొండా ఉమా. వాళ్ళు ఆ నాయకుడికి పూచీకత్తి ఇవ్వడమే ఒక ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. ఏది అంత గొప్ప నాయకుడికి ఈ పెట్టినటువంటి ఈ నీచమైన కేసుకి మేము వచ్చి పూచీకత్తు కల్పిస్తున్నామని వాళ్ళు అదొక ప్రౌడ్గా తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చారు. ఆ రోజు చంద్రబాబుని ఎవరు? బొండా ఉమాను, దేవినేని ఉమా. ఏం నీకెవరు లేరా? పూచీకత్తు ఇచ్చేవాళ్ళు లేక ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితా? లేకపోతే ఇప్పుడు రేపు వచ్చుద్ది అనుకుంటా తీర్పు హైకోర్టు, మరి దీనిపైన ఎందుకు అంటే చంద్రబాబుకు ఒక రకంగా, జగన్మోహన్ రెడ్డికి ఒక రకంగా చేయకూడదు కదా.
11వ తారీఖు
ఆ రోజు ఆయన బెయిల్పై ఇచ్చినప్పుడు అదే పూచీకత్తు హైకోర్టు ఇచ్చింది ఆ జడ్జిమెంటు, వీళ్ళిద్దరూ పూచీకత్తు ఇచ్చారు. ఇప్పుడు 20,000 రూపాయలు అది ప్రజాప్రతినిధుల కోర్టు ఇచ్చినటువంటి ఇది షరతులు. దీనిలో నామోషి ఏంటి? ఇప్పుడు నారాయణ కేసు ఒకటి పెండింగ్ ఉంది ప్రజాప్రతినిధుల కోర్టులో.
పరువు కోర్టు పరువు నష్టం.
ఆ కేసు ఉందని తెలిసి కూడా నువ్వు ఎందుకని తప్పుదారి పట్టించావు కోర్టుని?
Yes sir.
ఆ కేసు ఉందని నీకు తెలుసు. ఏది
2019 ఎన్నికల అఫిడవిట్లో కూడా అది సమర్పించారు సార్.
రెండు అఫిడవిట్లో, 2019లో 2024 అఫిడవిట్లో, రెండు అఫిడవిట్లో ఆ కేసు చూపించిన అడివి.
ఎస్ సార్, 2024లో హైకోర్టుకి వెళ్ళి స్టే కూడా తెచ్చారు కదా సార్.
అంటే ఏంటి, ఇతను కోర్టుల్ని తప్పుదారి పట్టించాడు, తనపై ఉన్నటువంటి కేసుల్ని దాచిపెట్టాడు అనేది ఇక్కడే కనపడుతుంది అనమాట. దీనిపైన పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా ఈ విధమైనటువంటి అబద్ధాలు చెప్పడం, ప్రజాప్రతినిధుల కోర్టుకి అబద్ధాలు చెప్పినటువంటి పొన్నవోలు పైన కూడా చర్యలు తీసుకోవాలా. ఇవాళ హైకోర్టు రేపు ఇచ్చేటువంటి జడ్జిమెంట్ కూడా ఇతను ప్రజాప్రతినిధుల కోర్టుకి ఏమందంటే స్వయంగా హాజరై పూచీకత్తు ఇవ్వమంది. పూచీకత్తు ఒక నామోషి, స్వయంగా హాజరై పూచీకత్తు ఇవ్వమనేసరికి ఏది నేను స్వయంగా హాజరు కావటమా అనుకున్నాడా? ఇప్పుడు ఇవి కాదు కావాల్సింది. మనం అందాక అనుకున్నాం ఏది, తప్పు చేసే ముందే.
నామోషి పడాలి.
ఇప్పుడు బయట విదేశాల్లో యూనివర్సిటీల్లో వీటి మీద డిబేట్ జరుగుతోంది, సిలబస్గా పెడుతున్నారు, అక్కడ విద్యార్థులకు ఉపదేశిస్తున్నారు, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారనే చర్చ దేశ విదేశాల్లో జరుగుతోంది. కానీ భారతదేశంలో జరగట్లా. ఎందుకంటే ఇక్కడ జరగాల, నేరం ఇక్కడ జరిగింది, నేరస్తుడు ఉన్నది ఈ గడ్డ పైన, ఇక్కడ చర్చించాల, ఏది పార్లమెంట్ చర్చించాలి. ఇలాంటి నేరస్తులు ఈ విధంగా కోర్టుల కళ్ళు గప్పి 136 డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారు. ఏది మీరు నువ్వన్నా ఇప్పుడు అన్నది ఏది, జడ్జీలు మారిపోతున్నారు, జడ్జీలు రిటైర్ అవుతున్నారు, కానీ ఈ కేసులు కొలిక్కి రావటం లేదు. కొత్త జడ్జి రాగానే మళ్ళీ మొత్తం వినాలా. దీన్ని అడ్డం పెట్టుకుని ఇంతమంది నిందితులు, 11 సిబిఐ, 9 ఈడీ ఛార్జ్షీట్లు, ఇవి కాక ఇంకో 13, 14 వేరే క్రిమినల్ కేసులు, మొత్తం 31 కేసులు జగన్మోహన్ రెడ్డి పైన ఉంటే ఈ విధంగా అతను న్యాయస్థానాల కళ్ళు కప్పుతున్నాడు. ఇప్పుడు ఈ పర్యటన ఉంది, ఇవాళ లండన్ వెళ్తానంటున్నాడు, పాస్పోర్ట్ పర్మిషన్ అడిగాడు, సిబిఐ కోర్టు 5 ఏళ్ళు ఇచ్చింది. ఇచ్చిన దాంట్లో ఏంటి నీకు 5 ఏళ్ళు 3వ తారీఖు నుంచి 25వ తారీఖు దాకా ఇచ్చినట్టున్నారు, సెప్టెంబర్ 22 రోజులు, కూతురు పుట్టినరోజు.
ఎస్ సార్, అవును సార్.
ఇప్పటికి ఆల్రెడీ వారం రోజులు అయిపోతుంది. ఇవాళ నీకు ఏడాది ఇస్తే ఏంటి, 5 ఏళ్ళు ఇస్తే ఏంటి, నీకు వెళ్ళాలని ఉంటే? అంటే పాస్పోర్టు ఒక పెద్ద రచ్చ. జగన్మోహన్ రెడ్డి పాస్పోర్టు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజల సమస్య.
కాదు sir.
ఇది ఎలా చూడాలి? తన ఇంటి ప్రజల సమస్యలనేమో తన సమస్యలుగా తీసుకునే పాలకులను చూశాం, కానీ జగన్మోహన్ రెడ్డి సమస్య జనం సమస్యగా రుద్దే జగన్మోహన్ రెడ్డి నైజం నాకేం అర్థం కావటం లేదు. ఇప్పుడు లండన్ ఎప్పుడు వెళ్ళాడు? మొన్న వెళ్ళాడు కదా.
Yes sir.
Jaganmohan Reddy London వెళ్ళి ఎన్ని రోజులైంది? 4 నెలల క్రితం నువ్వు వెళ్ళావు. ఏది ఎలక్షన్ క్యాంపెయిన్ అయిపోయినాక ఓ నేనేదో చెమట వచ్చానని అతను కూడా వెళ్ళాడు కదా. సుధాకర్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళేదో ఏడ్చిన పరిస్థితి, కన్నీళ్లు పెట్టుకున్న వీడియోలు కూడా మనం చూసాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు ఎవరు కట్టాలి సార్?
నువ్వు నిన్నగాక మొన్న వెళ్ళావు,
ప్రజలు ఎందుకు కట్టాలా?
Yes sir.
నిన్నగాక మొన్న నువ్వు వెళ్ళావు జగన్మోహన్.
ఇది ఎస్ సార్.
ఒక్క నిమిషం, నీ పిల్లలు వచ్చారు కదా, ఓటేశారా వేయలేదా?
Yes sir.
ఆయన కూతుళ్ళిద్దరు ఇక్కడికి వచ్చారు, ఓటేశారు. అంటే ఏంటి? కేవలం ఈ పర్యటన, లండన్ పర్యటన న్యాయస్థానాల నుంచి తప్పుకోవటం కోసం, విచారణ నుంచి ఎగ్గొట్టడం కోసం ఒక కుట్ర ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ పాస్పోర్టు, ఈ పదే పదే సిబిఐ కోర్టు, ప్రజాప్రతినిధుల కోర్టు, ఇలా ఈ కాలయాపన చేయడం ద్వారా న్యాయస్థానాల కళ్ళకి ఎన్ని గంతలు కడుతున్నారు.
నమ్మకం సన్నగిల్లుతుంది సార్.
సార్ చెప్పినట్టు ఏకీభవించాలి.
ఆల్రెడీ న్యాయదేవత కళ్ళకి గంతలు కట్టుకునే ఉంది.
Yes sir.
ఈ అన్ని న్యాయస్థానాల్లో న్యాయదేవత కళ్ళకి గంతలు కట్టుకునే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎన్ని గంతలు కట్టాడు?
3041 సార్లు స్టేలో.
3000
ఎవరు ఈ న్యాయదేవత కట్టిన ఈ 3041 గంతలు ఇప్పదీసే జడ్జి ఎవరు?
జడ్జి ఎవరు?
దురదృష్టం, ట్రాజడీ. భారత న్యాయస్థానానికే ఇది ఒక విషాదంగా మారుతాం.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ స్థాయిలో వ్యవస్థలు మేనేజ్ చేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాదాపు 11 నుంచి 12 సంవత్సరాల పాటు పాండవులేమో అరణ్యవాసం 12 ఏళ్ళు చేశామని చెప్పుకుంటున్నాం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చలవిడిగా ప్రపంచవాసం చేస్తున్నారు సార్ 12 ఏళ్ళ నుంచి. మరి దీన్ని అసలు
అది ఇది పోల్చకూడదు. వాళ్ళు ధర్మం కోసం అజ్ఞాతవాసం ఏంటి, ఇది వేరు.
ఎస్ సార్, నేను అదే చెప్తున్నాను సార్.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దానికి మనం పోల్చకూడదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళడం అనేది ఒక పెద్ద సమస్యగా, ఒకవైపేమో 10 లక్షల మంది ప్రభావితమయ్యారు. బుడమేరు వరద బీభత్సంలో ఇవాళ బెజవాడ గజగజలాడి ఇప్పటికీ 80,000 ఇళ్ళు, 90,000 ఇళ్ళు నీట మునిగాయే.
రాష్ట్రం అల్లకల్లోలంగా ఉంది.
30,000 ఇళ్ళు ఏమో బురద వదిల్చాడు. ఇంకా ఎన్ని బురద వదల్చాలా? ఇంకా 50,000 ఇళ్ళు బురద వదల్చాలా? మొత్తానికి రోడ్లన్నీ శుభ్రం చేసినట్టున్నారు, కొలిక్కి వచ్చినట్టుంది, ఇవాళతో అయిపోతాయి అన్నారు ప్రధాన రోడ్లు. ఒకవైపేమో ఆహారం ప్యాకెట్ల పంపిణీ ఇంకా 9 రోజులుగా జరుగుతూనే ఉంది. కోట్ల రూపాయల విరాళాలు ఇస్తున్నారు.
Yes sir.
Kia వాళ్ళు ఎవరో ఇందాక మీరు
3 కోట్ల రూపాయలు కియా వాళ్ళు ఇచ్చారు. 2.5 క్రోరు నారాయణ, మంత్రి నారాయణ గారు ఇచ్చారు సార్.
అందరూ వదాన్యులంతా ఇవాళ స్పందించి దాతలంతా ప్రజలకు అండగా ఉండి వాళ్ళ కన్నీళ్లు దుడుస్తుంటే జగన్మోహన్ రెడ్డి అదేం పట్టించుకోకుండా అసలు మీ చావు మీరు చావండి, నేను మాత్రం లండన్ వెళ్ళిపోతానని దొంగ తప్పించుకుంటాడు.
ఎక్కడ ఉండదు.
తప్పించుకోవటానికి దొంగ ఎత్తులేస్తాడు, అనేక ఎత్తులు వేస్తాడు, ఎందుకంటే అతను దొంగ కాబట్టి. కానీ పోలీసు ఏం చేయాలి?
వాళ్ళ ఎత్తుల్ని చిత్తు చేయాల్సింది ఎవరు? దర్యాప్తు సంస్థలు, సిబిఐ, ఈడీ, పోలీస్. ఇవాళ పరారైపోయారంట, ఇప్పటికీ దొరకలేదంట. ఇవాళ ఒక పెద్ద బ్యానర్ ఐటెం ఒక పేపర్లో, నలుగురు ఇంతవరకే పత్తా లేకుండా పోయారు, పోలీసులకి తెలియకుండా పారిపోయారా, తప్పించుకుపోయారా, అంటే పోలీసులు కళ్ళు మూసుకున్నారా ఏంటి? ఇప్పుడు అతను ఎవరు? ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన వాళ్ళల్లో లేళ్ల అప్పిరెడ్డి పరారంట, చంద్రబాబు ఇంటి మీద దాడి కేసులో జోగి రమేష్ పరారంట, దేవినేని అవినాష్ని ఇదే పోలీసు పట్టుకొచ్చింది కదా ఎక్కడి నుంచి? హైదరాబాద్లో ఆయన ఏదో దుబాయ్ బొబాయ్ పోవాలనుకుంటే అతను పిలిపించిన 41A ఇచ్చారు కదా, అతని మీద మరి కాపలా పెట్టాల్సిన బాధ్యత వీళ్ళ మీద లేదా?
ఇంకా వైకాపా మూలాలు బలంగా ఉన్నాయి సార్. ఈ తరహా ఘటనలు చూస్తూ ఉంటే
మూలాలు అనకూడదు, స్లీపర్ సెల్స్. ఏది sleeper cells? Jaganmohan Reddy sleeper cells అన్ని శాఖల్లో ఏమయ్యారు ఈ పోలీస్ అంతా? అచ్చెన్నాయుడు ఇంటి మీద ఎంతమంది పోలీసులు వెళ్ళారు?
గోడలు దూకి సార్, మరి అదేదో ఒక టెర్రరిస్ట్
వందలాది పోలీసులు అచ్చెన్నాయుడు ఇంటి మీద దాడి చేసి అతను ఏదో పెద్ద దేశద్రోహి లేకపోతే ఎవరో పట్టుకొచ్చినట్టుగా పట్టుకొచ్చారే. ఇవాళ వీళ్ళందరినీ ఎలా వదిలేశారు? పోలీసులు లేరా? ఏమైంది ఏపీ పోలీస్? ఇప్పుడు ఆయన అయ్యన్న పాత్రుడు ఇంటి మీద ఎంతమంది వెళ్ళారు? వందల మంది పోలీసులు తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్లపై దాడులు చేసి గోడలు దూకి బెడ్రూమ్లో ఉన్న వాళ్ళను కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేసి జైళ్ళకు పంపారే. మరి దేవినేని అవినాష్ని వదిలేశారా? జోగి రమేష్ని వదిలేశారా? నిన్న కాక మన జోగి రమేష్ వచ్చాడు కదా, మంగళగిరి పోలీస్ స్టేషన్కో ఎక్కడికో వచ్చి వాంగ్మూలం ఇచ్చాడా ఇవ్వలేదా? ఇప్పుడు కొడుకు అరెస్ట్ అయ్యాడు అని చెప్పి ఒకరోజు ఎప్పుడో రాలేదనుకుంటా, కేసు ఏదో ఉందని మరుసటి రోజు వచ్చాడు కదా, అతని మీద నిఘా ఏమైంది? ఇదంతా నిఘా వైఫల్యంగా కనపడతలే. అంటే పోలీసు శాఖలో, రెవెన్యూ శాఖలో, మొత్తం ప్రభుత్వ శాఖలన్నింటిలో జగన్మోహన్ రెడ్డి కోవర్టులు పనిచేస్తున్నారు. వీళ్ళు ద్రోహులు. ఎవరు? వీళ్ళు ప్రభుత్వ ద్రోహులు, ప్రజా ద్రోహులు అన్నమాట. జీతం తీసుకుంటుంది జనం జీతమా? అంటే జగన్ ఇచ్చే గీతానికి న్యాయం చేస్తారా? జనం ఇచ్చే జీతం మీరు న్యాయం చేయరా? జగన్ ఇచ్చే గీతానికి ఆశపడి వీళ్ళు ఈ శాఖలలో ఈ స్లీపర్ సెల్స్గా పనిచేయటం, ఈ కోవర్టులుగా పనిచేయటం, వీళ్ళందరినీ వదిలేయడం, వీళ్ళ యొక్క అండ లేకుండా జోగి రమేష్ అజ్ఞాతంలో ఉన్నాడా? దేవినేని అవినాష్ అజ్ఞాతంలోకి వెళ్ళాడా? పిన్నెల్లి వెంకటరామరెడ్డి అసలు అది ఎప్పుడు కేసు? పిన్నెల్లి వెంకటరామరెడ్డి మీద 5-6 హత్యాయత్నం కేసులు అంట, 4 నెలలుగా అతను పత్తా లేడంటే, అంటే ఏపీ పోలీస్ ఇప్పటికైనా మేల్కోవాలి. ఇప్పటికి చాలామంది దారిలోకి వచ్చారు, కానీ ఇది దురదృష్టం అన్నమాట. వీళ్ళని ముందు ఏరివేయాలి, ఏది రూట్ అవుట్ చేయాలి. వీఆర్లో పెట్టిన వాళ్ళు, డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేసిన వాళ్ళు, వీళ్ళంతా చేస్తున్న పనులు ఇవేనా? ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఆయన గ్యాంగు, ఈ దొంగలు, ఈ ధ్వంసకారులు వీళ్ళందరికీ సమాచారాలు ఇస్తున్నారా?
ఖచ్చితంగా ఈ పాయింట్లు అయితే ఆలోచించాల్సిన విషయం.
ఇది దురదృష్టం. ఏది పోలీస్ మీద పార్టీ ముద్ర పడకూడదు.
అట్లాగే ఏ శాఖ అయినా సరే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలకు బాధ్యులు కానీ పార్టీలకు కాదు, నాయకులకి కాదు. నాయకుడు ఇవాళ ఉంటాడు, పోతాడు. ఇవాళ ఈ వ్యవస్థకు పట్టిన చీడ ఇది పీడగా మారుతుందన్నమాట. దీన్ని ప్రజలు వాళ్ళు ఇచ్చారు తీర్పు. ఏది? ఆ ప్రభుత్వం కాదన్నారు, ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. ఇవాళ కూటమి ప్రభుత్వం పైన బృహత్తర బాధ్యత ఉందన్నమాట. ప్రక్షాళన జరగాల, సమూల ప్రక్షాళన జరిగితే తప్ప ఆంధ్రప్రదేశ్కి లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పారిపోతున్నాడు. అతను పారిపోవటం కోసమే ఈ పాస్పోర్ట్కి ఇట్లా పెట్టుకున్నాడు. ఒక ఏడు ఇస్తే కాదు, 5 ఏళ్ళు అడగటం వెనక కుట్ర ఏంటి? 5 ఏళ్ళు నా పాస్పోర్ట్ రెన్యువల్ అవ్వాలి అన్న ఆ కుట్ర మనకేం కనపడుతోంది? ఇతను వెళ్తే ఇక మళ్ళీ రాడు. 5 ఏళ్ల దాకా రాకుండా ఉండటం కోసమే ఇవాళ ప్రజాప్రతినిధుల కోర్టు ఇచ్చినటువంటి ఒక ఏడాది పర్మిషన్ నీకు నచ్చలేదా? 5 ఏళ్ళు కావాలంటోంది దేనికోసం? మళ్ళా ఎలక్షన్ దాకా రాడా? అనేక అనుమానాలు, అనేక సందేహాలు ఎవరిలో, ప్రజల్లోనే కాదు మొత్తం వీటన్నిటిపైన కూడా AP High Court రేపొద్దున ఇచ్చే జడ్జిమెంట్ పైన ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే ఇవాళ నట్టేట్లో చిడతలు కొట్టడమే. ఆ పార్టీ వాళ్ళంతా కూడా పార్టీలు మారేశారు. ఇద్దరు రాజ్యసభ సభ్యులు మారారు, ఇద్దరు కౌన్సిల్ సభ్యులు మొన్నే మారారు. ఈ వరదలకేదో ఆగినట్టున్నారు, లేకపోతే ఈ పాటికి ఖాళీ అయిపోయేది. 9 రోజుల్లో వరదలు వచ్చి కొద్దిగా కాపాడినట్టుంది ఈ ఫిరాయింపుల్ని. ఇప్పుడు ఏదో వ్యూహకర్తలను ఏదో మారుస్తున్నాడంట. కొత్త వ్యూహకర్త ఎవరతను? పొలిటికల్ కన్సల్టెంట్ ఏంటి ఆయన, అతను తీసుకొస్తున్నాడు అనమాట.
ఆళ్ళ మోహన్ సాయిదత్,
అంటే ఎన్నో కృష్ణుడు, మూడో కృష్ణుడా?
నాలుగో
ఇప్పుడు ఒక కృష్ణుడు పీకే, ప్రశాంత్ కిషోర్, అతను పాపం తన్ని తరిమేశారు. అతను పోతూ పోతూ శాపాలు పెట్టిపోయారు. ఏమని, నువ్వు గనక గెలిస్తే నేను మీసం తీసేస్తా అన్నట్టున్నాడు దగ్గర దగ్గర ప్రశాంత్ కిషోర్. ఇవాళ ప్రశాంత్ కిషోర్ స్పష్టంగా చెప్పాడు, ఎన్నికలకు ముందే జగన్మోహన్ రెడ్డి ఘోర ఓటమి పొందుతున్నాడు, జనానికి దూరం అయ్యాడు కాబట్టి జగన్ గెలిచే ప్రసక్తే లేదని పీకే చెప్పాడు. నీకు అది నచ్చలేదు. నువ్వెవరినో రెండో కృష్ణుని నమ్ముకున్నావు. ఎవరతను? పీకే శిష్యుడా? రిషి.
రిషిరాజ్ సింగ్,
ఆ రిషిరాజు రిషి దెబ్బకి 151 నుంచి 11కు పడ్డాడు. ఇప్పుడేంటి రిషిని తప్పించేసి ఇప్పుడు ఎవరు?
ఆళ్ళ మోహన్ సాయిదత్.
ఈ ఆళ్ళ ఏం చేస్తాడు ఇప్పుడు? ఈ 11 నుంచి 1 కూడా ఉన్నాడా?